హాయ్ అండి, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి బెండకాయ ఉల్లికారం. చాలా సింపుల్గా, ఈజీగా, టేస్టీగా చేసుకోవచ్చండి. ఎప్పుడు చేసే వేపుళ్ళు కాకుండా ఇలా బెండకాయ ఉల్లికారాన్ని ట్రై చేయండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఇందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసిన బెండకాయ ముక్కలు 300 గ్రాములు. వీటిని ఒకేసారిగా కాకుండా కొంచెం కొంచెంగా వేయించుకోండి. ఇలా సగం వేసుకొని మీడియం ఫ్లేమ్లో కలుపుతూ వేయించుకోండి. ఇలా వేయించుకోవడం వలన బెండకాయ ముక్కలు అన్నీ ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఈ విధంగా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇదే విధంగా మిగతా బెండకాయ ముక్కలను కూడా వేసుకొని వేయించుకోవాలి. వీటిని కూడా మీడియం ఫ్లేమ్లో కలుపుతూ వేయించుకోండి. ఈ విధంగా వేగిన తర్వాత వీటిని కూడా ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే కడాయిలో ఆయిల్ పూర్తిగా ఇంకిపోతే ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి, ఉంటే అవసరం లేదు. ఇందులో ఒక స్పూన్ శనగపప్పు, 6-7 ఎండుమిరపకాయలను వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు వేయించుకోండి. ఇలా వేగిన తర్వాత ఇందులోనే కట్ చేసిన ఉల్లిపాయలు మీడియం సైజు 3 వేసుకోండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉల్లిపాయలను దోరగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఒక 2-3 నిమిషాలు ఇలా వేయించుకోండి. ఈ విధంగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఫస్ట్ మిరపకాయలను వేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోనే ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకొని ఇందులోనే 4-5 వెల్లుల్లి రెబ్బలు, అర టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఇందులో 2-3 స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినప్పప్పును వేసుకొని ఆవాలు చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత ఇందులోనే 2 ఎండుమిరపకాయ ముక్కలు, కొంచెం కరివేపాకును కూడా వేసుకొని వేయించుకోవాలి. ఈ పోపులన్నీ బాగా చక్కగా వేగిన తర్వాత ఇందులో ముందుగా వేయించి పెట్టుకున్న బెండకాయ ముక్కలను వేసుకొని ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లికారాన్ని కూడా వేసుకొని ఇవన్నీ కలిసేలా కలిపి మరో 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా చక్కగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకుంటే చాలా సూపర్గా ఉంటుందండి. అన్నం, చపాతీ, రోటీలోకి చాలా బాగుంటుంది. అలాగే తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. బెండకాయ ఉల్లికారం రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.